ఈరోజు డేట్ వచ్చి 4/6/2024. ಇವತ್ತು ಡೇಟ್ ಬಂದು 4/6/2024. ಇವತ್ತು ಕೋಲಾರ ಟೊಮೆಟೊ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಟೊಮೆಟೊ ಏನು ರೇಟ್ ಹೋಗ್ತದೆ ನೋಡೋಣ ಬನ್ನಿ. ఈరోజు కోలార్ టొమాటో మార్కెట్లో టొమాటో ఏం రేట్ పోతాను చూద్దాం రండి. నాటి టమోటా 15 కేజీ బాక్స్, నాటి టమోటా 15 కేజీల బాక్సు. థర్డ్ క్వాలిటీ ಬಂದು 100 ರೂಪಾಯಿಂದ 300 ರೂಪಾಯಿವರೆಗೂ ಹೋಗ್ತಾಯಿದೆ. ಗೋಳಿಕಾಯಿಗಳು, ಮಚ್ಚೆ ಇರೋ కాయలు. థర్డ్ క్వాలిటీ చూస్తే 100 రూపాయల నుంచి 300 రూపాయల వరకు పోతుంది. మచ్చుండే కాయలు, గోలికాయలు. ಇನ್ನು ಸೆಕೆಂಡ್ ಕ್ವಾಲಿಟಿ ನೋಡಿದ್ರೆ ಮೀಡಿಯಮ್ ಸೈಜ್ ಕಾಯಿಗಳು 380 ರೂಪಾಯಿಂದ 520 ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗ್ತದೆ. ఇంకా సెకండ్ క్వాలిటీ చూస్తే మీడియం సైజ్ కాయలు 380 రూపాయల నుంచి 520 రూపాయల వరకు పోతుంది 15 కేజీల బాక్స్కి. ಇನ್ನು ಫಸ್ಟ್ ಕ್ವಾಲಿಟಿ ಟೊಮೆಟೊ ನೋಡಿದ್ರೆ 530 ರೂಪಾಯಿಂದ 650 ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗ್ತದೆ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూస్తే 530 రూపాయల నుంచి 650 రూపాయల వరకు పోతుంది. మంచి శాంపల్ కాయలు బాగుండేవి ఫస్ట్ క్వాలిటీ కాయలు. ಇನ್ನು ಕೋಲಾರ ಟೊಮೆಟೊ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಸೀಡ್ಸ್ ಏನು ರೇಟ್ ಹೋಗ್ತದೆ ನೋಡೋಣ ಬನ್ನಿ. ಸ್ನೇಹಿತರೆ, ನೀವಿನ್ನೂ ನಮ್ಮ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿಲ್ಲ ಅಂದರೆ ಈ ಕೂಡಲೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేయండి. థర్డ్ క్వాలిటీ టొమాటో ನೋಡಿದ್ರೆ 150 ರೂಪಾಯಿಂದ 440 ರೂಪಾಯಿ ಹೋಗ್ತದೆ 15 కేజీ బాక్సు ಗೋಳಿ కాయలు. థర్డ్ క్వాలిటీ చూస్తే 150 రూపాయల నుంచి 440 రూపాయల వరకు పోతా ఉంది. మచ్చకాయలు, గోలీకాయలు 15 కేజీల బాక్సు సీడ్స్. ಇನ್ನು ಸೆಕೆಂಡ್ ಕ್ವಾಲಿಟಿ ನೋಡಿದ್ರೆ 450 ರೂಪಾಯಿಂದ 690 ರೂಪಾಯಿ ಆಗ್ತಾಯಿದೆ 15 KG box seeds, medium size quality కాయలు. ఇంక సెకండ్ క్వాలిటీ చూస్తే 450 రూపాయల నుంచి 690 రూపాయల వరకు పోతుంది మీడియం సైజ్ కాయలు. ಇನ್ನು ಫಸ್ಟ್ ಕ್ವಾಲಿಟಿ ಸೀಡ್ಸ್ ನೋಡಿದ್ರೆ 700 ರೂಪಾಯಿಂದ 850 ರೂಪಾಯಿವರೆಗೂ ಹೋಗ್ತಾಯಿದೆ 15 KG box seeds. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూస్తే 700 రూపాయల నుంచి 850 రూపాయల వరకు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ శాంపల్ కాయలు, బాగుండే కాయలు, 15 కేజీల బాక్సు సీడ్స్ టొమాటో. ನೀವಿನ್ನೂ ನಮ್ಮ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಂಡಿಲ್ಲ ಅಂದರೆ ಈ ಕೂಡಲೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಹಾಗೂ ಪಕ್ಕದ ಬೆಲ್ ಐಕಾನ್ ಪ್ರೆಸ್ ಮಾಡಿ. మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.